హాయ్ అండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీ cake. బట్ ఈ cake హెల్త్కి మంచిది కాదని మనం ఇవ్వడానికి చాలా ఆలోచిస్తూ ఉంటాం కదా, కానీ ఇంట్లోనే మనం హెల్తీగా ఈ cake అనేది తయారు చేసుకోవచ్చండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పున్నర సూజీ వేసుకోండి. అలానే 2 కప్పుల మిల్క్ వేసుకోవాలి. వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తే మనకి మిల్క్ ఈ సూజీ అబ్జర్వ్ చేసుకుని కొంచెం సాఫ్ట్గా రెడీ అవుతుందండి. లేదు అనుకుంటే డైరెక్ట్గా మీరు సూజీని మిక్సీలో వేసేసి మిల్క్ కలుపుకోవచ్చు. బట్ నేను చూపించే పద్ధతి చాలా సింపుల్ ఉంటుందన్నమాట. ఫాస్ట్గా cake చేసుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత చూడండి, మిల్క్ అనేది అబ్జర్వ్ అయిపోయి మనకి సూజీ సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని సూజీని అందులో ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక్కడ మనం eggless chocolate cake చేస్తున్నామండి. మీరు వెనీలా cake చేసుకోవాలనుకుంటే ఓన్లీ వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తే సరిపోతుంది. నేను chocolate cake కాబట్టి ఇక్కడ ఒక 7-8 స్పూన్ల కోకో పౌడర్ తీసుకుంటున్నాను. అలానే ఒక కప్పు నింపుగా బెల్లం పౌడర్ అనమాట. ఇన్ కేస్ మీ దగ్గర బెల్లం పౌడర్ లేదు అనుకుంటే నార్మల్ బెల్లాన్ని తురిమి వేసుకోవచ్చు. అలానే ఒక పావు కప్పు దాకా ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా baking powder, half teaspoon baking soda, కొంచెం ఇంత వెనీలా ఎసెన్స్ వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మన దగ్గర టీ కప్స్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కాదనమాట, పింగాణి టీ కప్స్ ఉంటాయి కదా. సో వీటికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని అడుగున బటర్ పేపర్ వేసుకోండి. బటర్ పేపర్ కానీ మీ దగ్గర లేకపోతే మైదా పిండి ఉంటుంది కదండి, సో మైదా పిండిని స్ప్రింకిల్ చేసేసుకొని ఒక చిన్న గరిటెతో 2 గరిటెల బ్యాటర్ సరిపోతుందండి. మొత్తం మనం ఎక్కువ వేసేసామనుకోండి cake అంతా పై వరకు పొంగొచ్చేస్తుంది. అందుకని కొంచెం నార్మల్ సైజులో మనం కేక్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ కడాయిలు ఉంటాయి కదండి, అందులో స్టాండ్ పెట్టేసుకొని ఒక ప్లేట్ పెట్టేసి ఇలా అయినా మీరు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటున్నాను. మీద టూటీ ఫ్రూటీ ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్గానే చేసుకోవచ్చు. లేదా ఇలాంటి ఇడ్లీ పాత్ర పెట్టామనుకోండి అన్నీ ఒకేసారి బేక్ అయిపోతాయి అన్నమాట. సో మీడియం ఫ్లేమ్ మీద ఒక 30 మినిట్స్ అయితే సరిపోతుంది దానికి. మిగతా బ్యాటర్ అనేది ఇలా ఒక బేకింగ్ ట్రే తీసేసుకొని ఇందులో ఫిల్ చేసుకోండి. ఇక్కడ కూడా నేను బటర్ పేపర్ యూజ్ చేస్తున్నాను, మీరు ఇక్కడ కూడా మైదా పిండి కోట్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ స్ప్రింకిల్ చేసేసి ఒకసారి ట్యాప్ చేసుకోవాలి, ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా. ఇప్పుడు మనం ఓవెన్ అనేది చూడండి ముందు ప్రీహీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనే టైం సెట్ చేసుకుని వెయిట్ సెట్ చేసుకున్న తర్వాత టైం 180 డిగ్రీస్ దగ్గర 40 మినిట్స్కి నాకు కరెక్ట్గా బేక్ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా టైం సెట్ చేసుకోండి. బేకింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనకి స్టవ్ మీద కూడా రెడీ అయిపోయాయండి. 30 మినిట్స్ పట్టిందనమాట ఇవి బేక్ అవడానికి. చాలా సాఫ్ట్గా కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం వీటిని డిమోల్డ్ చేయాలండి, లేదంటే మనకి విరిగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు అంచుల్ని కొంచెం నైఫ్తో ట్యాప్ చేస్తే మనకి ఈజీగా ఓడొచ్చేస్తాయి కేక్స్ అనేవి. ఇలా కొంచెం లూజ్ చేసేసుకోండి.
ఇలా లూజ్ చేసుకుంటే మన cake వచ్చేస్తుంది. నేను అడుగున బటర్ పేపర్ వేసాను కాబట్టి ఎక్కడ కూడా అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. మన కప్ కేక్స్ రెడీ అయిపోయాయి. ఎక్కువగా పిల్లలు కప్ కేకులు ఇష్టపడతారు కదా, సాఫ్ట్గా ఫ్లఫీగా మనకి cup cake అనేది రెడీ అయిపోయింది. అన్నింటినీ ఈ విధంగా తీసేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి బెల్లం పౌడర్తో. మనకి పంచదార అనేది హెల్త్కి అనేది అంతగా మంచిది కాదు కాబట్టి ఇక్కడ మనం అన్నీ హెల్తీగా యూజ్ చేసాం. సూజీ, మిల్క్, అలానే బెల్లం పౌడరు, సో డ్రై ఫ్రూట్స్ కూడా యూజ్ చేసాం కాబట్టి పిల్లలకైతే మనం హ్యాపీగా ఇవ్వచ్చు. అలానే మీకు ఓవెన్లో బేక్ చేసింది కూడా చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. బటర్ పేపర్ రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది లాక్ సిస్టమ్ అండి. నేను ఇప్పుడు యూజ్ చేసే బేకింగ్ ట్రే. మామూలుగా మనకి cake అనేది మనం డెకరేట్ చేసుకోవాలంటే బేస్మెంట్తో cake తీసుకోవచ్చు, లేదు అంటే ఈ విధంగా మనకు వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో ఓవెన్లో కూడా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియోని మాత్రం ప్లీజ్ లైక్ కొట్టండి, మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అలానే వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.